వికలాంగులకి వాళ్ళకి సాయం చేయాలని మనం తినే తిండిలో వాళ్ళు తినేట మనం తినేటప్పుడు కొంచెం వాళ్ళని గుర్తుంచుకొని మనం ఏ నగల నాణ్యాలు లచ్చలు ఇవ్వ అవసరం లేదండి. నోటి మాట ఏదన్నా బియ్యమో ఏదన్నా సాయం చేస్తే అట్టటోళ్ళకి పుణ్యం వస్తుంది, మనకు పుణ్యం వస్తుందండి, వాళ్ళకి కాదు. మన బొట్టోళ్ళకి సాయం చేస్తే ఏ రోజుల్లో ఏ కర్మ ఏం చేసుకున్నారో అట్టటోళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళు చాలా బాధపడతారండి వికలాంగులు. వాళ్ళకి బాధ పెట్టకుండా ఎప్పుడన్నా ఏదన్నా సాయం చేయాలనుకుంటే మన బోటి వాళ్ళు సాయం చేస్తే వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. వికలాంగులకి వాళ్ళకి సాయం చేయాలని మనం తినే తిండిలో వాళ్ళు తినేట మనం తినేటప్పుడు కొంచెం వాళ్ళని గుర్తుంచుకొని మనం ఏ నగల నాణ్యాలు లచ్చలు ఇవ్వ అవసరం లేదండి. నోటి మాట ఏదన్నా బియ్యమో ఏదన్నా సాయం చేస్తే అట్టటోళ్ళకి పుణ్యం వస్తుంది, మనకు పుణ్యం వస్తుందండి, వాళ్ళకి కాదు. మన బొట్టోళ్ళకి సాయం చేస్తే ఏ రోజుల్లో ఏ కర్మ ఏం చేసుకున్నారో అట్టటోళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళు చాలా బాధపడతారండి వికలాంగులు. వాళ్ళకి బాధ పెట్టకుండా ఎప్పుడన్నా ఏదన్నా సాయం చేయాలనుకుంటే మన బోటి వాళ్ళు సాయం చేస్తే వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. వికలాంగులకి వాళ్ళకి సాయం చేయాలని మనం తినే తిండిలో వాళ్ళు తినేట మనం తినేటప్పుడు కొంచెం వాళ్ళని గుర్తుంచుకొని మనం ఏ నగల నాణ్యాలు లచ్చలు ఇవ్వ అవసరం లేదండి. నోటి మాట ఏదన్నా బియ్యమో ఏదన్నా సాయం చేస్తే అట్టటోళ్ళకి పుణ్యం వస్తుంది, మనకు పుణ్యం వస్తుందండి, వాళ్ళకి కాదు. మన బొట్టోళ్ళకి సాయం చేస్తే ఏ రోజుల్లో ఏ కర్మ ఏం చేసుకున్నారో అట్టటోళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళు చాలా బాధపడతారండి వికలాంగులు. వాళ్ళకి బాధ పెట్టకుండా ఎప్పుడన్నా ఏదన్నా సాయం చేయాలనుకుంటే మన బోటి వాళ్ళు సాయం చేస్తే వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. వికలాంగులకి వాళ్ళకి సాయం చేయాలని మనం తినే తిండిలో వాళ్ళు తినేట మనం తినేటప్పుడు కొంచెం వాళ్ళని గుర్తుంచుకొని మనం ఏ నగల నాణ్యాలు లచ్చలు ఇవ్వ అవసరం లేదండి. నోటి మాట ఏదన్నా బియ్యమో ఏదన్నా సాయం చేస్తే అట్టటోళ్ళకి పుణ్యం వస్తుంది, మనకు పుణ్యం వస్తుందండి, వాళ్ళకి కాదు. మన బొట్టోళ్ళకి సాయం చేస్తే ఏ రోజుల్లో ఏ కర్మ ఏం చేసుకున్నారో అట్టటోళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళు చాలా బాధపడతారండి వికలాంగులు. వాళ్ళకి బాధ పెట్టకుండా ఎప్పుడన్నా ఏదన్నా సాయం చేయాలనుకుంటే మన బోటి వాళ్ళు సాయం చేస్తే వాళ్ళు ఆనందంగా జీవిస్తారు.
వికలాంగులకి వాళ్ళకి సాయం చేయాలని మనం తినే తిండిలో వాళ్ళు తినేటప్పుడు మనం తినేటప్పుడు కొంచెం వాళ్ళని గుర్తుంచుకొని మనం ఏ నగలు నాణ్యాలు లచ్చలు ఇవ్వ అవసరం లేదండి. నోటి మాట ఏదన్నా బియ్యం ఏదన్నా సాయం చేస్తే అట్టటోళ్ళకి పుణ్యం వస్తుంది, మనకు పుణ్యం వస్తుందండి, వాళ్ళకి కాదు. మన బొట్టోళ్ళకి సాయం చేస్తే ఏ రోజుల్లో ఏ కర్మ ఏం చేసుకున్నారో అట్టటోళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళు చాలా బాధపడతారండి వికలాంగులు. వాళ్ళకి బాధ పెట్టకుండా ఎప్పుడన్నా ఏదన్నా సాయం చేయాలనుకుంటే మన బోటి వాళ్ళు సాయం చేస్తే వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. వికలాంగులకి వాళ్ళకి సాయం చేయాలని మనం తినే తిండిలో వాళ్ళు తినేటప్పుడు మనం తినేటప్పుడు కొంచెం వాళ్ళని గుర్తుంచుకొని మనం ఏ నగలు నాణ్యాలు లచ్చలు ఇవ్వ అవసరం లేదండి. నోటి మాట ఏదన్నా బియ్యం ఏదన్నా సాయం చేస్తే అట్టటోళ్ళకి పుణ్యం వస్తుంది, మనకు పుణ్యం వస్తుందండి, వాళ్ళకి కాదు. మన బొట్టోళ్ళకి సాయం చేస్తే ఏ రోజుల్లో ఏ కర్మ ఏం చేసుకున్నారో అట్టటోళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళు చాలా బాధపడతారండి వికలాంగులు. వాళ్ళకి బాధ పెట్టకుండా ఎప్పుడన్నా ఏదన్నా సాయం చేయాలనుకుంటే మన బోటి వాళ్ళు సాయం చేస్తే వాళ్ళు ఆనందంగా జీవిస్తారు.